రామాయణంలో మూడో కాండ అయిన అరణ్యకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు దండకారణ్యంలోకి వెళ్ళటం, విరాధవధ, దండకారణ్యం చరిత్ర, శరభంగ మహర్షి బ్రహ్మలోక ప్రయాణం, ఈ వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. శరభంగ మహర్షి చెప్పినట్లే సీతారామ లక్ష్మణులు మందాకిని నది దాటి సుతీక్ష ఆశ్రమం వైపు వెళ్లారు. శరభంగ ఆశ్రమంలో శ్రీరాముణ్ణి అభయం అడిగిన మహర్షులు కూడా సీతారాములతోనే వచ్చేశారు. శ్రీరాముల వారికి దూరంగా ఒక ఎత్తైన పర్వతం కనిపించింది. అక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంత ప్రకృతి మధ్యలో సుతీక్ష మహర్షి ఆశ్రమం ఉంది. తపస్సులో ఉన్న సుతీక్ష మహర్షి రాముణ్ణి చూడగానే ఆయన దగ్గరకు వచ్చి భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శ్రీరాముడి దర్శనం కోసమే ఆ మహర్షి ఎదురుచూస్తున్నాడు. చిత్రకూటంలో బస చేసిన సమయంలోనే శ్రీరాముడు వనవాసానికి వచ్చిన సంగతి సుతీక్ష మహర్షికి తెలుసు. శ్రీరాముడి దర్శనం కోసమే ఆ మహర్షి ఎదురుచూస్తున్నాడు. శరభంగ మహర్షి చెప్పిన వివరాలను శ్రీరాముడు సుతీక్ష మహర్షికి వివరించాడు. ఒక్క క్రూర మృగాల భయం తప్ప ఈ ఆశ్రమ ప్రాంతంలో మరే ఇబ్బంది లేదని, మీరు నివసించేందుకు అన్ని ఏర్పాట్లు చేయిస్తానని సుతీక్ష మహర్షి శ్రీరాముడికి చెప్పాడు. అలా సీతారామ లక్ష్మణులు సుతీక్ష మహర్షి ఆశ్రమ ప్రాంతంలో విడిది చేశారు. అంతకుముందే శరభంగ మహర్షి ఆశ్రమంలో మహర్షులకు రాముడు అభయం ఇచ్చాడు. రాక్షస పీడ వదిలిస్తానని మాట ఇచ్చాడు. అందుకే సుతీక్షణ మహర్షి ఆశ్రమంలో ఒకరోజు గడిపిన తర్వాత ఆ మర్నాడు ఆ మునుల ఆశ్రమాలను రక్షించేందుకు ధనుర్బాణాలు ధరించిన రామలక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరారు. వారితో పాటే సీతమ్మ కూడా బయలుదేరింది. సీతారాముల మధ్య వనవాస కాలంలో ఎన్నో చర్చలు, మాటామంతి, ముచ్చట్లు జరిగాయి. భర్త క్షేమాన్ని కోరేది భార్య. అందుకే భార్య సలహాలు సూచనలకు శ్రీరాముడు ఎంతో విలువ ఇచ్చేవాడు. సమయానికి తగ్గట్టు సీతమ్మ తన శ్రీవారికి ఎన్నో సూచనలు సలహాలు ఇచ్చింది. ముఖ్యంగా శ్రీరాముడు ఆవేశంగా తీసుకునే నిర్ణయాల్లో రాముడు అడగకపోయినా సీతమ్మ చొరవ తీసుకొని ఇచ్చిన సలహాలు ఎన్నో. వారి మధ్య అన్యోన్య దాంపత్యానికి ఇలాంటి ఉదాహరణలు రామాయణంలో చాలానే ఉన్నాయి. అలాంటి ఘట్టమే ఈ సందర్భంలో రామాయణంలో జరిగింది. శ్రీరాముడు మాట తప్పనివాడు. అందుకే రాక్షస పీడ వదిలిస్తానని మునులకు మాట ఇచ్చిన రాముడు ఆవేశంగా ధనుర్బాణాలు పట్టుకుని వారి ఆశ్రమాలకు ప్రయాణమయ్యాడు. అప్పుడు సీతమ్మ సున్నితంగా శ్రీరాముడికి ధర్మాన్ని జ్ఞాపకం చేసింది. రామాయణంలో చాలా చోట్ల ఇలాంటి ఘట్టాలున్నాయి. సినిమాల్లోనూ సీరియళ్లలోనూ ఇలాంటి గొప్ప సన్నివేశాలను ఎవరూ తీయలేదు. అందుకే వాల్మీకి రామాయణం చదవాలి. ధనుర్బాణాలతో బయలుదేరిన రామలక్ష్మణులతో సీతమ్మ ఇలా చెప్పింది. ముని ధర్మాన్ని నెరవేర్చటం గొప్ప కార్యమేనని సీత రాముణ్ణి సమర్థించింది. అయితే అక్కడా కొన్ని ధర్మాలు పాటించాలని శ్రీరాముడికి గుర్తు చేసింది. అప్పుడు సీతమ్మ చెప్పిన గొప్ప విషయాలు ఇవే. మనిషిని నాశనం చేసేవి మూడు వ్యసనాలు. ఒకటి అసత్యం పలకడం, రెండోది పరస్త్రీ వాంఛ, మూడోది పరుల ప్రాణాలు తీయడం. వీటిలో మొదటి రెండు శ్రీరాముడి దగ్గరకు రావు.
అదందరికీ తెలుసు. క్షత్రియుడు అయిన కారణాన ఒకరిని రక్షించటం కోసం ఇంకొక ప్రాణాన్ని క్షత్రియుడు తీయాల్సి ఉంటుంది. అది రాజధర్మం. కానీ ఆ రాజధర్మంలో భాగంగా ప్రాణాలు తీయడం కూడా వ్యసనంగా మారితే నియంతృత్వం అవుతుంది. ఈ విషయాన్నే సీతమ్మ రాముడికి జ్ఞాపకం చేసింది. ఆ వ్యసనంతో ఎక్కడ మీరు ధర్మం తప్పుతారో అన్న భయం తనకుందని సీతమ్మ రాముడితో చెప్పింది. ఇందుకు ఒక కథను సీత చెప్పింది. ఆ కథ ఏంటంటే, ఒక అరణ్యంలో ఒక గొప్ప ఋషి ఉండేవాడు. అతను మహా తపస్వి. అతని తపస్సును భగ్నం చేయాలని ఇంద్రుడు ప్రయత్నిస్తున్నాడు. ఒక సైనికుడు రూపం ధరించి శక్తివంతమైన మహిమలున్న ఖడ్గాన్ని తీసుకొని ఆ మహర్షి దగ్గరకు వచ్చాడు. సైనికుడి రూపంలో ఉన్న ఇంద్రుడికి ఆ మహర్షి ఆశ్రయమిచ్చాడు. తాను ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నానని, అంతవరకు ఈ శక్తివంతమైన ఖడ్గాన్ని తమ దగ్గర సురక్షితంగా ఉంచాలని, మళ్లీ వచ్చి తీసుకుంటానని ఇంద్రుడు ఆ మహర్షిని కోరాడు. ఆ ఖడ్గం ఎంత శక్తివంతమైనదో కూడా ఇంద్రుడు చెప్పాడు. ఆ తర్వాత సైనికుడి రూపంలో ఉన్న ఇంద్రుడు వెళ్ళిపోయాడు. ఆ శక్తివంతమైన ఖడ్గాన్ని ఆశ్రమంలో ఉంచితే ఎవరైనా దొంగలిస్తారేమో అన్న భయంతో ఆ ఆయుధాన్ని భద్రంగా ఉంచాలన్న ఆలోచనలతో ఎక్కడికి వెళ్ళినా ఆ ఖడ్గాన్ని ధరించి మహర్షి వెళ్లేవాడు. ఎప్పుడూ ఆ ఖడ్గం అతని చేతుల్లోనే ఉండేది. చివరికి ఆయన తపస్సు చేసుకునేటప్పుడు, కాలకృత్యాల సమయంలోనూ, పూలు కోసుకునే సమయంలో కూడా ఆ కత్తిని మహర్షి విడిచిపెట్టలేదు. ఇలా ఎప్పుడూ ఆ కత్తితోనే ఉండడం వల్ల ఆయుధాన్ని విడిచి మహర్షి ఉండలేకపోయాడు. చివరికి ఆ మహర్షి మెదళ్ళలో ఈ ఖడ్గాన్ని ఉపయోగించాలి అన్న ఆలోచన మొదలైంది. తాను కూడా వీరకృత్యాలు చేయాలని అనుకున్నాడు. కొన్నాళ్లకు ఆ మహర్షి స్వధర్మమైన బ్రాహ్మణ్యాన్ని వదిలేశాడు. కనిపించిన క్రూర మృగాలను ఆ ఖడ్గంతో చంపడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా ఆ ఆయుధం అతణ్ణి క్రూరుడుగా మార్చేసింది. ఎవరో ఒకరిని హింసించందే రోజు గడవని పరిస్థితికి తీసుకువచ్చింది. ఒక గొప్ప మహర్షి కావాల్సిన వ్యక్తి ఒక ఆయుధాన్ని పట్టుకోవడం వల్ల దుర్మార్గుడిగా మారి హింసను ఒక వ్యసనంగా మార్చుకున్నాడు. చివరికి నరకానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఏ ఉద్దేశంతో ఆ మహర్షికి ఖడ్గమిచ్చాడో ఆ ఉద్దేశం నెరవేరిందని ఆనందపడ్డాడు. ఒక ఆయుధం చేతిలో ఉంటే మనిషి ఆలోచనలు ఎలా ఉంటాయో చెప్పే గొప్ప కథ ఇది. ఆయుధం చేతుల్లో ఉంటే ఏదో ఒక హింస చేయాలనే మనసు కోరుకుంటుందని, హింస అనేది ఒక వ్యసనంగా మారిపోతుందని, ఆయుధం ఉన్నవారు ఏ కారణం లేకపోయినా సరే ఎవరినో ఒకరిని హింసించాలన్న కోరికతో ఉంటారని సీతమ్మ రాముడికి చెప్పింది. మొదట ఆయుధం ఎదుటివారిని నాశనం చేస్తుంది, చివరికి అదే ఆయుధం నిన్నే నాశనం చేస్తుందని సీతమ్మ చెప్పింది. ఎంత గొప్ప కథో చూడండి. మనిషి మానసిక స్థితిని ఒక చిన్న కథతో సీతమ్మ చాలా గొప్పగా చెప్పారు. ఈ కథంతా రాముడికి సీతమ్మ వారు చెప్పారు. మళ్లీ శ్రీరాముడు ఎక్కడ నొచ్చుకుంటాడో అని స్నేహంతో బాధ్యతతో ఈ కథ చెప్పానని సీతమ్మ నవ్వుతూ రాముడికి వివరించింది. చివరిగా క్రూరమైన రాక్షసులను సంహరించాల్సిందే, అది క్షత్రియ ధర్మం. కాని రాక్షసులైనా సరే వారు అపరాధం చేస్తేనే సంహరించాలని సీతమ్మ రాముణ్ణి కోరింది. అంటే రాక్షసుల్లో కూడా మంచివారుంటారని ఆమె ఉద్దేశం.
మరో విషయం ఏంటంటే, ప్రస్తుతం సీతారాములు అరణ్యవాసం చేస్తున్నారు. అంటే క్షాత్రం వదిలి సన్యాస జీవితం గడపాలన్నది ఉద్దేశం. అయినా సరే ఆపదలో ఉన్నవారిని రక్షించటం సగటు మనిషి ధర్మం కాబట్టి అపరాధాలు చేసిన రాక్షసులను సంహరించాలని, సంహారమే వ్యసనం కాకూడదని సీతమ్మ ఉద్దేశం. సీతమ్మ ఎంత గొప్ప రాజనీతిజ్ఞురాలో చెప్పే ఘట్టమిది. చెప్పినది భార్యే కదా అని శ్రీరాముడు నిర్లక్ష్యం వహించలేదు. ఆమె చెప్పిన వివరాలన్నీ జాగ్రత్తగా విన్నాడు. ఆమె సలహాలను స్వీకరించాడు. అందుకే అన్యోన్య దాంపత్యం అంటే ఇప్పటికీ సీతారాములే గుర్తొస్తారు. సీతమ్మకు రాముడు కూడా ఇలా చెప్పాడు. ఈ మహర్షులు రాక్షస పీడ నుంచి రక్షించాలని కోరారు. పైగా ఆ రాక్షసులు ఈ మహర్షులను చంపి తినే నరమాంస భక్షకులు. నేను వారికి మాట ఇచ్చాను. ఇచ్చిన మాట కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఆ విషయంలో వెనకడుగు వేసేది లేదు కనుక వీరిని హింసించే దుష్టులైన రాక్షసులను సంహరిస్తానని సీతమ్మకు చెప్పి రామలక్ష్మణులు ధనుర్బాణాలతో మహర్షులతో అరణ్యంలోకి వెళ్లారు. ముందు లక్ష్మణుడు, మధ్యలో సీతమ్మ, వెనుక రాముడు నడుచుకుంటూ వెళ్లేవారు. సీతమ్మకు ఏ ఆపద రాకుండా ఉండేందుకే ఈ రక్షణ. అలా వారు ముగ్గురు ఎంతో మంది మహర్షులతో కలిసి చాలా దూరం నడిచి వారి ఆశ్రమాలకు చేరుకున్నారు. అక్కడ చాలా ఆశ్రమాలున్నాయి. అక్కడే మునులకు రక్షణగా రామలక్ష్మణులున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లోనే నివసించేవారు. మహర్షులు కూడా సీతారాములను సేవిస్తూ ఉండేవారు. ఒక్కొక్క ఆశ్రమంలో సీతారామ లక్ష్మణులు నివసించారు. అలా ఆ ప్రాంతంలోనే ఆ మహర్షుల ఆశ్రమాల్లోనే పది సంవత్సరాల వనవాసం గడిచిపోయింది. ఇంకో నాలుగేళ్లు గడిపితే సీతారాముల వనవాసం ముగిసిపోతుంది. ఆ క్రమంలోనే మరోసారి సుతీక్ష ఆశ్రమానికి సీతారామ లక్ష్మణులు వచ్చారు. అక్కడ కొంతకాలం గడిపారు. అలా సుతీక్ష మహర్షితో ఒకసారి మాట్లాడుతుండగా మహర్షి అగస్త్యుని ప్రసక్తి వచ్చింది. ఈ దండకారణ్యంలోనే ఎక్కడో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉందని రాముడికి తెలిసింది. అక్కడికి ఎలా వెళ్లాలో చెప్పాలని సుతీక్ష మహర్షిని శ్రీరాముడు కోరాడు. ఈ ఆశ్రమానికి దక్షిణంగా నాలుగు యోజనాల దూరంలో అగస్త్యుని ఆశ్రమం ఉందని సుతీక్షణుడు బదులిచ్చాడు. యోజనం అంటే సుమారు పదమూడు కిలోమీటర్లు. అంటే సుతీక్ష ఆశ్రమానికి నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఆ ఆశ్రమం ఉందన్నమాట. ఆ మర్నాడే సుతీక్ష మహర్షికి వీడుకోలు చెప్పి సీతారామ లక్ష్మణులు అగస్త్య ఆశ్రమం వైపు బయలుదేరారు. నాలుగు యోజనాల దూరం వెళ్ళాక సుతీక్ష మహర్షి చెప్పినట్లు ఒక విశాలమైన అందమైన ఆశ్రమం సీతారాములకు కనిపించింది. అక్కడ ఎంతో మంది మహర్షులు, విద్యార్థులు కనిపించారు. అదే అగస్త్య ఆశ్రమమని సీతారాములకు అర్థమైంది. ఎంతోమంది పెద్దల పరిశోధనలను బట్టి ఇప్పటి మహారాష్ట్రలోని గోదావరి నదీ తీర ప్రాంతంలో నాసిక్ నగరానికి దగ్గరలో ఈ ఆశ్రమం ఉండేదని రామాయణం బట్టి తెలుస్తోంది. ఆ ప్రాంతంలోనే అగస్త్యుడు ఆశ్రమం నిర్మించటానికి ఒక కారణముంది. ఇక్కడే అగస్త్యుడు మృత్యువుని జయించటమే కాకుండా ఇద్దరు రాక్షసులను సంహరించాడు.
వారి పేర్లే వాతాపి, ఇల్వలుడు. అరణ్యాల్లో కనిపించే బ్రాహ్మణ పండితులను భక్షించటమే వాతాపి, ఇల్వల అనే రాక్షసుల పని. ఎవరైనా పండితుడు కనిపిస్తే ఇల్వలుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో అతని ముందుకు వెళ్లేవాడు. తమ ఇంట్లో శ్రాద్ధ భోజనం స్వీకరించాలని ప్రార్థించేవాడు. అలా పండితులు ఆ రాక్షసుల ఇంటికి వెళ్లేవారు. ఆ తర్వాత ఇల్వలుడి సోదరుడు అయిన వాతాపి మేకరూపం ధరించేవాడు. ఆ మేకను సంహరించి ఇల్వలుడు వండి పండితులకు శ్రాద్ధ భోజనంగా పెట్టేవాడు. ఇవేవీ తెలియని ఆ భోక్తలు ఇల్వలుడు వడ్డించిన భోజనాన్ని స్వీకరించేవారు. ఇలా వారు ఆ భోజనాన్ని తినగానే వడ్డించిన ఇల్వలుడు వాతాపి బయటకురా అనేవాడు. వెంటనే వాతాపి తన రాక్షస శక్తితో మళ్లీ ప్రాణం పోసుకొని బ్రాహ్మణ అతిథుల గర్భాన్ని చీల్చుకొని మేక రూపంలో బయటకు వచ్చేవాడు. అలా ఎంతోమంది పండితులను, బ్రాహ్మణులను, సామాన్యులను వాతాపి ఇల్వల రాక్షసులు సంహరించారు. ఈ విషయం తెలిసిన మునులు ఈ దుర్మార్గం నుంచి రక్షించాలని అగస్త్యుణ్ణి వేడుకున్నారు. అప్పుడు అగస్త్యుడు కావాలనే ఆ రాక్షసులున్న చోటికి వెళ్ళాడు. అగస్త్యుణ్ణి చూడగానే ఇల్వలుడు యథాప్రకారం ఒక బ్రాహ్మణుడి రూపంలో భోజనానికి ఆహ్వానించి తన ఇంటికి తీసుకువెళ్లాడు. ఎప్పట్లాగే మేక రూపంలో ఉన్న వాతాపిని సంహరించి వండిన భోజనాన్ని ఇల్వలుడు అగస్త్యుడికి పెట్టాడు. అగస్త్యుడు సుష్టుగా భోంచేశాడు. భోజనం చేసిన వెంటనే అగస్త్యుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అనగానే అగస్త్యుడి కడుపులో ఆహారం మేక రూపంలో ఉన్న వాతాపితో సహా పూర్తిగా జీర్ణమైపోయింది. వాతాపి మరణించాడు. ఇది తెలియని ఇల్వలుడు ఎప్పట్లాగే వాతాపిని పిలిచాడు. వాతాపి ఎప్పుడో జీర్ణమైపోయి యమలోకానికి వెళ్ళాడని అగస్త్యుడు ఇల్వలుడికి నవ్వుతూ చెప్పాడు. తమ్ముణ్ణి చంపాడన్న కోపంతో ఇల్వలుడు అగస్త్యుడిపై దాడి చేశాడు. వెంటనే అగస్త్యుడు తన కోపాగ్ని జ్వాలల్లో ఇల్వలుడిని భస్మం చేశాడు. అలా వాతాపి ఇల్వలుడి పీడను వదిలించి ఆ ప్రాంతం మీద ఉన్న భయాన్ని పోగొట్టేందుకు అగస్త్యుడు అక్కడే ఆశ్రమాన్ని నిర్మించాడు. ఇది జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం కథ. దండకారణ్య ప్రాంతంలో ఒక అద్భుతమైన ఆశ్రమాన్ని అగస్త్యుడు నిర్మించాడు. అగస్త్యుడు ఆశ్రమం నిర్మించాక అక్కడ రాక్షస పీడ పోయింది. అరణ్యం రమణీయంగా మారింది. సీతారాములు ఆ ఆశ్రమాన్ని చూసి ముచ్చటపడ్డారు. అగస్త్య అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా శ్రీరాముడు ఈ సందర్భంగా లక్ష్మణుడికి చెప్పాడు. అగమును స్తంభింపజేయడం వల్ల అతనికి అగస్త్య అనే పేరు వచ్చింది. అగము అంటే పర్వతం. ఒకప్పుడు వింధ్య పర్వతం ఏటేటా పెరుగుతూ ప్రజలు తిరిగే దారులన్నింటినీ ఆక్రమించేసేది. ఆ ప్రాంతంలో ప్రజలకు వింధ్య పర్వతం వల్ల రాకపోకలకు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఊళ్ల మధ్య రాకపోకలు కూడా తెగిపోయాయి. అప్పుడు అగస్త్యుడు తన తపశ్శక్తితో ఆ వింధ్య పర్వతాన్ని పెరగకుండా ఆపాడు. అలా అగమును స్తంభింపజేసిన వాడు గనుక అగస్త్య అనే పేరు వచ్చిందని శ్రీరాముడు వివరించాడు. ఇంకా నాలుగేళ్లు మాత్రమే వనవాసకాలం మిగిలి ఉంది. ఆ నాలుగేళ్లు అగస్త్య ఆశ్రమంలోనే హాయిగా గడిపేద్దామని సీతారామలక్ష్మణులు అనుకున్నారు.
కాని అగస్త్య ఆశ్రమం నుంచే కథంతా మారిపోతుందని, ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుందని దేవదేవుడైన శ్రీరాముడి మనసుకి తెలుసు. అలా సీతారామలక్ష్మణులు అగస్త్య ఆశ్రమంలో అడుగుపెట్టారు. ఇక్కడి నుంచే రామాయణం పరుగులు పెడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.